హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 14 నెలలు అవుతుంది. వారు ఇచ్చిన హామీలో భాగంగా సూపర్ 6 నుండి అమ్మ ఒడి, పెన్షన్ పెంపు, ఉచిత గ్యాస్ అయితే ఇప్పుడు వరకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఆగస్టు 2వ తారీఖున నేరుగా డీబీటీ సిస్టమ్ ద్వారా వారి అకౌంట్లో పడుతుందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే కాకినాడ సభలో తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా ప్రతి రైతుకి 20,000 రూపాయలు అయితే ఇస్తామని హామీ ఇచ్చారు. అందులో భాగంగా ఈ ప్రతి రైతుకి 3 విడతల్లో ఈ డబ్బు అయితే జమ చేస్తారంట. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 7,000, కేంద్రం ఇచ్చే 2,000 కలిపి 9,000 అయితే అకౌంట్లోకి జమ చేస్తారు. ఇప్పుడు ఈ టైంలో ప్రతి రైతుకి ఎంతో అవసరం, ఈ డబ్బులు ఎంతో ఉపయోగపడతాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఈ పథకం ఆగస్టు 15 ప్రారంభిస్తామని ఇంతకు ముందే తెలియజేశారు. అయితే అందరిలో కొన్ని సందేహాలు ఉన్నాయి. ఈ పథకం జిల్లా వరకే పరిమితం, పక్క జిల్లాకి వర్తించదని కొన్ని సందేహాలు ఉన్నాయి. వాటిని కూడా పటాపంచలు చేస్తూ రాష్ట్రం నలుమూలలా ఎక్కడైనా తిరగవచ్చని మహిళలకైతే భరోసా ఇచ్చారు. అలాగే ఐదు రకాల బస్సుల్లో తిరగవచ్చని కూడా తెలియజేశారు. ఈ ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికులు ఎంతో నష్టపోతారు. వారిని కూడా భరోసా ఇస్తూ అదే రోజు వారి అకౌంట్లోకి జమ చేస్తారు. ఎంత జమ చేస్తారనేది ఇంకా వెల్లడించలేదు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.